షలోం. దేవుని సమాధానము మనకు అనుగ్రహించబడును గాక. అలాగే ఇంతకుముందు వర్తమానంలో మనం విందాం, సౌలు ఎలాగైతే దీవించబడ్డాడో అలాగనే గర్వంతో ఎగిసి ఎగిసి పడి నాశనాన్ని కొని తెచ్చుకుంటాడు. రాజ్యాన్ని తన చేతులారుగా పోగొట్టుకుంటాడు. కాబట్టి ఆ రాజ్యము ఇప్పుడు ఎవరి చేతికి వస్తుంది? దేవుడు ఎటువంటి రాజును ఇశ్రాయేలు ప్రజలకు ఏర్పరుస్తున్నాడో, ఎవరు ఆ వ్యక్తి? చదువుదాం. 16వ అధ్యాయం, మొదటి సమూయేలు 16వ అధ్యాయము మొదటి నుంచి. అంతట యెహోవా సమూయేలుతో ఇలాగున సెలవిచ్చెను, ఇశ్రాయేలీయుల మీదుగా రాజుగా నుండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖం నింతువు? నీ కొమ్మును తైలమును నింపు బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను. అతని కుమారుల్లో ఒకనిని నేను రాజుగా నియమించుదును. సమూయేలును నేనెట్లు వెళ్ళుదును? నేను వెళ్ళిన సంగతి సౌలు వినిన ఎడల అతడు నన్ను చంపుననగా, యెహోవా, నీవు 1,000ని తీసుకొని పోయి యెహోవాకు బలి పశువును వధించుటకై వచ్చితినని చెప్పి యెష్షయిని బలాత్కార్యమునకు పిలువుము. అప్పుడు నీవు చేయవలసిన దానిని నీకు తెలియజేతును. ఎవనిని పేరు నేను నీకు చెప్పుదునో అతని నీవు అభిషేకింపవలెనని సెలవీయగా, సమూయేలు యెహోవా ఇచ్చిన సెలవు చొప్పున బెత్లెహేమునకు వెళ్ళెను. ఆ ఊరిలో పెద్దలను అతనిని రాకకు భయపడి సమాధానముగా వచ్చుచున్నావా అని అతడు అడుగగా, అతడు సమాధానముగానే వచ్చితినని, మీరు శుద్ధులై నాతో కూడా బలికి రండని చెప్పి యెష్షయి అతని కుమారులను శుద్ధి చేసి బలిని అర్పించెను. వారు వచ్చినప్పుడు అతడు ఏలీయాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగున సెలవిచ్చెను, అతడు రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము. మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతనిని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయములను లక్ష్యపెట్టును. యెష్షయి అబీనాదాబును పిలిచి సమూయేలు నీ ఎదుటికి అతనిని రప్పింపగా అతడు యెహోవా ఇతనిని కోరుకొనను లేదనెను. అప్పుడు యెష్షయి షిమ్యోనును పిలవగా అతడును యెహోవా ఇతనిని కోరుకొనలేదనెను. యెష్షయి తన ఏడుగురు కుమారులను సమూయేలును ఎదుటికి పిలవగా సమూయేలు యెహోవా వీరిని కోరుకొనలేదని చెప్పెను. నీ కుమారులందరూ ఇక్కడున్నారా అని యెష్షయిని అడుగగా అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వానిని పిలవ నంపించుము, అతడిక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందుమని యెషయాతో చెప్పగా అతడు వానిని పిలవనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములను గలవాడును, చూచుటకు సుందరమైన వాడు అయి ఉండెను. అతడు రాగానే నేను కోరుకొనిన వాడు ఇతడే అని నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్మును తీసి వానిని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. ఇంతగా చదవటానికి కారణం ఏందయ్యా అంటే, సౌలు చేతిలో నుంచి ఈ రాజ్యము ఎవరి చేతిలో దేవుడు పెడతాడో అని చెప్పి సమూయేలు ఎంతో కొంత ఆలోచించి చేస్తూ ఉన్నాడు. అలా పోయినప్పుడు యెషయా కుమారులందరినీ చూసినప్పుడు దేవుడు అంటాడు, వద్దనే వద్దు, వీళ్ళెవ్వరిని నేను ఏడుగురు కుమారులను ఎవరిని కూడా నేను కోరుకోను. ఒక్కడే కడవరి వాడిని, చివరి వాడిని కోరుకుంటున్నాను, అతడే దావీదు. దావీదు అంతమందిని దేవుడు విసర్జించి దావీదునే ఎందుకు కోరుకుంటాడు? దావీదు గొర్రెల కాపరి. అక్కడ అండర్లైన్ చేయండి. గొర్రెల కాపరి అనంగా మనకు దేవుడు చూసేది తన ఇచ్చిన బాధ్యతను నెరవేర్చే విషయంలో బహుగా కష్టపడేవాడు, బహుగా ప్రయాసపడేవాడు, బహుగా ఆ గొర్రెలను బహుగా ప్రేమించేవాడై ఉండాలి.
ఆ గొర్రెలను తన ప్రాణంగా ప్రేమిస్తే వాడు గనుక అతడు అటువంటి వాడే తన ప్రజలను కూడా ప్రాణంగా ప్రేమిస్తాడు. కాబట్టి ఒక గొర్రెలని అంతగా ప్రేమించినోడు తన ఇశ్రాయేలు ప్రజలను ఎందుకు ప్రేమించడు? అది కూడా యెహోవా హృదయాన, దావీదు యెహోవాకు హృదయాన సారుడు అనంగా దేవుడికి ఎప్పటికప్పుడు భయభక్తులతో జీవించేవాడు. తన చిన్నతనము నుంచే దేవుని మీద భయభక్తులుగా జీవించేవాడు. తన గొర్రెల మీదికి హఠాత్తుగా సింహం వచ్చి పడినప్పుడు సింహాన్ని కూడా రెండు ఏం చేస్తాడు? దవడలతో రెండు చీల్చి పడి చంపేస్తాడు. ఈ మాట మనం ఎందుకు చదువుకుంటున్నామంటే, మన కుటుంబాన్ని మనం ఎంతగా అయితే భారము కలిగి ప్రయాస కలిగి ఎంతగా అయితే మనం ఇచ్చిన కుటుంబం, దేవుడిచ్చిన కుటుంబాన్ని ఎంతగా అయితే మనం ప్రేమిస్తామో, ఎంతగా అయితే ఆ కుటుంబం గురించి ప్రయాసపడతామో, ఎంతగా అయితే మనం ఆ కుటుంబం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటామో, దేవుడు అటువంటి వారినే కోరుకుంటాడు. ఇచ్చిన చిన్న కుటుంబాన్ని అంతగా మనము పట్టించుకున్నట్లయితే దేవుడు ఇంకా కొంచెము తన బిడ్డలను ఇంకా కొంచెము అభివృద్ధిని చేసి నిన్ను తన కాపరిగా చేసుకుంటాడు. తన బిడ్డలకు ఒక మంచి కాపరిగా నిన్ను చేస్తాడు. ఎప్పుడైతే నీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తావో, ఎప్పుడైతే నీకు ఇచ్చిన పనిని నిర్లక్ష్యం చేస్తావో, నీకు ఇచ్చిన ఆ పనిని నిర్లక్ష్యం చేస్తూ నువ్వు చేస్తూ ఉంటావో, దేవుడు నిన్ను కోరుకోనే కోరుకోడు. నువ్వు ఎంత డబ్బున్నవాడి కావచ్చు, నువ్వు ఎంతగా ఉన్నవాడివైనా కావచ్చు, నీ బిడ్డల విషయమై నీ కుటుంబం విషయమై నువ్వు ఎంతగా బాధ్యత కలిగి ఉంటావో, ఎంతగా దేవుని దగ్గరికి నడిపించుకునేవాడిగా ఉంటావో, దేవుని వాక్యాన్ని కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటావో, దానిని బట్టి దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానానికి నడిపించాలో లేదో నీకు పరీక్ష పెడతాడు. కాబట్టి మనం నేర్చుకోవాల్సినది మన కుటుంబం, దేవుడిచ్చిన కుటుంబాన్ని బహు జాగ్రత్తగా కాపాడుకుందాం, వాక్యంతో సరిచేసుకుందాం, వాక్యాన్ని విని మన బిడ్డలను మార్చుకుందాం. దేవుని మీద భయభక్తులతో ఎలా జీవించాలో మన బిడ్డలకు నేర్పించుకున్నట్లయితే ఈరోజు నీకున్న కుటుంబము రేపటి దినాన దేవునికి సాక్షులుగా, దేవుని బిడ్డలుగా జీవించే విధానంగా దేవుడు చేస్తాడో. ఎలాగైతే దావీదుని పట్టుకుంటాడో అంతమందిలో దేవుడు ఒకవేళ నీ కుటుంబాన్ని, ఈ వాక్యం వింటున్న నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని కావచ్చు, దేవుడు పట్టుకొని అనేక మందికి తనను కాపరిగా లేదా అనేక ప్రజలకు తన సువార్తను ప్రకటించేవాడిగా, బోధించేవాడిగా, నాయకత్వం చేసేవాడిగా దేవుడు ఎలాగైనా నీ కుటుంబం నుంచి దేవుడు ఖచ్చితంగా వాడుకుంటాడు. ఆ దేవుని మహిమకరంగా జీవింపచేస్తాడు. దావీదు అటువంటి మనసు కలిగి ఉన్నాడు కాబట్టి దావీదును కోరుకుంటాడు. అలాగనే కాదు, గొలియాతును కూడా చంపేటప్పుడు ఏ మాట అంటాడు? ఆ మాట చదువుకుందాం.
చదువుదాం. 17:34, 17వ అధ్యాయము 34వ వచనము. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహములను ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక్క గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా మీదికి రాగా దానిని దవడను గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేనివాడు ఫిలిష్తీయుడు వాటిలో ఒక్కదాని వలె అవుగునని సింహముల యొక్క బలము నుండియు ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పి, అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో అనెను. ఏమన్నాడండి దావీదు? మొదటి నుంచి దేవునికి ఇష్టుడుగా, దేవుని కుమారుడుగా, దేవుని చిత్తానుసారము చేసేవాడిగా, ఆ గొర్రెలను కాపాడే విషయంలో దేవుని శక్తిని, దేవుని బలాన్ని పొందుకొని తన గొర్రెలను ఎలా మేపాలో, ఎలా రక్షించుకోవాలో తన దేవుడి మీద భయభక్తులతో జీవించేవాడిగా ఉన్నాడు. మొదటి నుంచి ఉన్నాడు. అలా ఉండటమే కాదు, ఎలుగుబంటిని సింహమును కూడా తన దవడలను పట్టుకొని తన గొర్రెను విడిపించి, తన నోట్లోనున్న ఆ గొర్రె పిల్లను విడిపించి రక్షిస్తాడు. అటువంటి బలము నుంచి దేవుడు నన్ను కాపాడిన వాడు. మన ప్రజలను వచ్చి సవాలు చేస్తున్న గొలియాతును నన్ను వాడి చేతుల నుంచి నన్ను విడిపించడా ఈ సున్నతి లేనివాడు ఏపాటివాడు? దేవుని బిడ్డలను, దేవుని ప్రజలను తిరస్కరించేవాడు ఈ సున్నతి లేనివాడు ఏ పాటివాడు అని అంత ధైర్యంగా చెప్పగలిగినంత ధైర్యము ఇంతవరకు మనం ఎక్కడ కూడా చదివి ఉండము, చదవలేదు కూడా. అంత ధైర్యము, అంత యవనస్తుడికి అంత నమ్మకమో, అంత విశ్వాసమో దావీదు కలిగి ఉంటాడు. మన జీవితంలో నేర్చుకోవాల్సి ఉన్నది, దుష్టుడు మన మీదకి వచ్చినప్పుడు మనము సాధారణంగా వాడిని ఎదిరించలేము. దుష్టుడు మన మీదికి బలంగా వస్తూ ఉన్నప్పుడు మన కుటుంబం మీది కావచ్చు, మనం మీది కావచ్చు, ఏ విషయంలోనైనా కావచ్చు, దుష్టుడు మన మీదికి హఠాత్తుగా మన మీదకి వచ్చినప్పుడు మన శక్తి మనకు సరిపోనప్పుడు మనము చేయాల్సిన ప్రార్థన, ఆ రోజు దావీదు ఏ ప్రార్థన అయితే చేసి ఎలుగుబంటులు, సింహాలను తన దవడలను పట్టుకొని తన గొర్రెలను ఎలాగైతే విడిపించుకుంటాడో, ఈరోజు కూడా మనం చేయాల్సిన్నది దేవుని మీద భయభక్తులతో ఉండి మనకున్న ప్రతి సమస్యను, మనకున్న ప్రతి బాధను, ఇబ్బందులను, సైతానుగాడు తెస్తున్న ప్రతి ఆటంకాలను, సైతానుగాడు తెస్తున్న ప్రతి సమస్యను, ఎదుర్కోలేనంత సమస్య కూడా మన ముందు పెట్టినప్పుడు మనకున్న విశ్వాసం ఏంది? ఆ విశ్వాసం దావీదు వలె దేవుడు నా పక్షాన ఉండగా నాకు విరోధి ఎవడో అని అటువంటి మనసుతో మనం కలిగి ఉండాలి. దావీదు అటువంటి మనసుతో కలిగి ఉంటాడు. వెళ్ళి గొలియాతును చంపి, ఆ మాట మనం చదువుదాం. 30. పిమ్మట సౌలు తన తర్వాత 40, తన కర్రను చేత పట్టుకొని ఈటెలను లోయలో నుండి ఐదు నున్న రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములలో నుంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరు వరకు పోయెను. ఢాలు మోయువాడును తనకు ముందు నడువగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూచి దావీదును కనుగొని, అతడు బాలుడై ఎర్రివాడవును రూపహీనుడై ఉండుట చూచి, ఏమయ్యాడు? రూపహీనుడై ఉండుట చూచి అతనిని తృణీకరించెను. ఫిలిష్తీయుడు కర్ర తీసి కొని, నీవు నా మీదికి వచ్చుచున్నావే, నేను కుక్కనను అని దావీదుతో చెప్పి దాని దేవతల పేరట దావీదును చంపించెను. అంది కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరట దావీదును శపించెను. నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకు, భూమృగముల ఇవి ఇచ్చి వేతునని ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, దావీదు, నీవో కత్తియు ఈటెను బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావే, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగ వేసి ఇశ్రాయేలీయుల దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకు, భూమి గృహములకు ఇత్తునని. అప్పుడు యెహోవా స్తుతించెదను, ఈటె చేత రక్షించువాడనని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్ములను మా చేతికి అప్పగించునని చెప్పెను. ఏమన్నాడండి? నువ్వు అన్ని తీసుకొని నువ్వు వస్తున్నావు, కానీ నీ యెహోవా నాకు తోడుగా ఉన్నాడు. ఆయననే నేను వెంట పెట్టుకొని వస్తున్నాను. చిన్నవాడినే కావచ్చు, నీకన్నా బలహీనుడినే కావచ్చు, నీకంటే తక్కువ వాడినే కావచ్చు, కానీ నా వెనకున్నవాడు బహు బలము గలవాడు, నా వెనక వచ్చువాడు బహు శక్తిమంతుడు, నా వెనక ఉన్నవాడు ఈ లోకాన్ని శాసించే వాడు. ఆయననే నేను వెంట పెట్టుకొని వస్తున్నాను. అటువంటి ధైర్యము, అటువంటి మనస్సు మనకి ఎప్పుడైనా వస్తుందంటారా? కానీ దేవుడు అంటున్నాడు, ఈరోజు అటువంటి మనస్సు మనకు కలిగి ఉందాం. ఇంద్రియమైన నిగ్రహము పిరికితనమైన ఆత్మని ఇవ్వలేదు, కానీ ఆ ఇంద్రియ నిగ్రహము గల హృదయమును మీకు ఇస్తున్నానని దేవుడు సెలవిస్తాడు. కాబట్టి దావీదు కలిగిన హృదయాన్ని మనము కలిగి ఉందాం. అటువంటి దావీదు కలిగి ఉన్నప్పుడు దావీదు ఎందుకు పారిపోతాడు? ఎందుకు ఆ సౌలు నుంచి తప్పించుకుంటాడు? అటువంటి గొలియాతునే చంపిన వాడికి సౌలును ఎందుకు చంపలేదు? ఎందుకు పారిపోతాడు? ఇవన్నీ కూడా తన తొందరపాటును బట్టి చేస్తాడు. అలాగే తను ఏదైతే తొందరపడి చేస్తూ ఉంటాడో వాటిని బట్టి పాఠాలు నేర్చుకుంటాడు. దేవుడు ఎటువంటి సమయంలో ఎట్లాగైతే దావీదును కాపాడుతున్నాడో, ఎలాగైతే రక్షిస్తున్నాడో, తను భయపడుతూ వెళ్తూ ఉంటాడు. కానీ శత్రువుని తనకి ఏ హాని జరిగించకుండా దేవుడు కాపాడుకుంటూ తీసుకొస్తాడు. మన జీవితంలో నేర్చుకోవాల్సిన, దేవుడు మనం హెచ్చించాలా, దేవుడు మనల్ని అభివృద్ధిపరచాలా, దేవుడు మనల్ని దీవెనకరంగా మార్చాలా, దేవుడు మనల్ని అనేక మందికి ఆశీర్వాదకర్తలుగా చేయాలా? అయితే మొదటిగా నిన్ను నలగొట్టాలి. మొదటిగా నీలో ఉన్న ఆ సత్తు క్రియలను నలగొట్టి దేవుడు మహాత్మైన శక్తిని నీకు అనుగ్రహించాలంటే మొదటిగా నిన్ను నలగొట్టాలి. నిన్ను కష్టాల గుండా, కన్నీటి గుండా, ఇబ్బందుల గుండా, ప్రాణ భయము గుండా, ఆకలి దప్పికల గుండా అనేక విధాలుగా దావీదును నడిపించుకుంటూ ఆ ఉన్నతమైన స్థానానికి, ఉన్నతమైన తలంపులతో ఉన్నతమైన స్థానంలో దావీదును నిలబెడతాడు. ఈరోజు నువ్వు నేను కలిగి ఉంటున్న ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరము దావీదు వలె మనకు వచ్చిన కష్టాన్ని బట్టి, దావీదు వలె మనకు వచ్చిన శోధనలను బట్టి అనేక సార్లు మనం తప్పిపోతూ ఉంటాం. కానీ దేవుడు మాత్రం నిన్ను నన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టడు. కానీ ఎలాగైతే దావీదు తన దేవుడున్నాడని తెలుసుకొని ఎలాగైతే భయపడకుండా నిలబడతాడో, ధైర్యంగా నిలబడి తన జీవితాన్ని తనకు అనేక మందికి మాదిరికరంగా నిలుస్తాడో, అనేక మందిని రక్షించుకునే విధానంగా మారతాడో, అప్పుడు దావీదు దేవుని గొప్పతనం ఏమిటో, దేవుని శక్తి ఏమిటో, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనం ఎంత ధన్యతో దావీదు గ్రహిస్తాడు. అటుగా పారిపోతున్న వ్యక్తి కాస్త తన చంపకుండా విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు దావీదు అంటాడు, యెహోవా స్తుతింపబడునుగాక అని ప్రార్థిస్తాడు. కాబట్టి మనం అనేక సార్లు మనకు వచ్చిన ఇబ్బందులు కావచ్చు, కష్టాలు గుండా కావచ్చు, మనం అనేక సార్లు పారిపోతూ ఉంటాం, అప్పుల బాధ గుండా కావచ్చు. అనేక సార్లు మనం ఏమి చేయాలో తోచక అనేక సార్లు దేవునికి ఎడమైపోతుంటాం, తొందరపడుతుంటాం, ఆవేశపడుతుంటాం. కొన్నిసార్లు మనము పిచ్చివాడిలా మారుతూ ఉంటాం. కొన్నిసార్లు ఏం చేయాలో అర్థం కాకుండా కూర్చొని ఉంటాం. కానీ ఇవన్నీ కూడా దేవునికి తెలుసు. నువ్వు ఆయన దగ్గరకు రాకుండా నువ్వు పక్క పక్కనే తిరుగుతున్నావు కాబట్టి ఆ సమస్య నీలో నుంచి పోదు. ఎప్పుడైతే దేవుని ప్రార్థిస్తాడో దావీదు, దేవుని బలవంతంగా కంఠము ఎత్తి ప్రార్థిస్తాడో, ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరి ఆ శత్రువు నుంచి విడిపించబడతాడు అని అక్కడి నుంచి దేవుడు నమ్మకంగా నిలబడి అంచెలంచెలుగా దీవించుకుంటూ దావీదు ముందుకి ఉన్నతమైన స్థానానికి దేవుడు దావీదుని తీసుకెళ్తాడు. ఇందాక మనం నేర్చుకున్నాం, రాజుగానే నిర్ణయించాడు, రాజుగానే అభిషేకించబడ్డాడు. కానీ 2 సంవత్సరాలు దేవుణ్ణి విడిచిపెడతాడు, 2 సంవత్సరాలు దేవుని ఆజ్ఞలను విడిచిపెడతాడు. కానీ దేవుడు ఏర్పరచుకున్న తన బిడ్డలకు న్యాయాధికర్తగా ఉండాలని ఏ మనిషినైతే ఎంచుకుంటున్నాడో ఆ మనుషుడు మొదటిగా కొంచెము దేవుణ్ణి ప్రభావంగా, దేవునికి మహిమకరంగా జీవిస్తాడు. కానీ కొన్నిసార్లు తన జీవితాన్ని బట్టి విఫలపడతాడు, శత్రువును బట్టి పారిపోతూ ఉంటాడు తన బలాన్ని చూసుకొని. కానీ తర్వాత స్థిరమైన జీవితాన్ని, స్థిరమైన తత్వాన్ని నిలబెట్టుకుంటాడు, దేవుని బిడ్డగా జీవిస్తాడు, అనేక మందికి మాదిరికరంగా చేస్తాడు. కాబట్టి సౌలు ఏదైతే దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నాడో వాటిని విడిచిపెడదాం. దావీదు ఎలాగైతే దేవునికి బహు దగ్గరగా జీవించాడో అలాగే దేవుని దగ్గరగా జీవించి.